అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో 2 రకాలుగా వత్తులు చేయడం చూద్దాము. మొదటి రకం వత్తి పేరు పార్వతీ పరమేశ్వరుల వత్తి అండి. దీనిని హృదయలక్ష్మి వత్తి అని కూడా అంటారు. ఈ వత్తిని వెంకటేశ్వర స్వామికి మరియు పార్వతీ పరమేశ్వరులకు కూడా వెలిగించవచ్చు. పర్వదినాలలో, కార్తీక మాసంలో, ఏకాదశి రోజు, Shivaratri రోజు ఎప్పుడైనా సరే వెలిగించవచ్చు. మొదట కాటన్ను గింజలు లేకుండా శుభ్రపరచుకోవాలండి. శుభ్రం చేసిన కాటన్ను వీడియోలో చూపిన మాదిరిగా కొంచెం కాటన్ను తీసుకొని లాగుతూ పాలను అద్దుకుంటూ దారలాగా చేయాలండి. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేయు విధానము, మ్యాంగో లీవ్స్తో డెకరేషన్ చేయు విధానము, భక్తి పాటలు, వ్రతకథలు, నోములు చాలా ఉన్నాయండి. ఒకసారి అవసరమున్నవారు చూడండి. ఇలా దారలాగా చేసుకున్న కాటన్ను మన చేతి వ్రేళ్ళ బెత్త కంటే కొంచెం పెద్దదిగానే అట్టముక్కను తీసుకోవాలండి. అట్టముక్కకు మనం చేసిన దారను రౌండ్స్గా చుట్టాలి. మనం చుట్టేటప్పుడు ఒకవేళ దార తెగినా పర్వాలేదండి, మళ్ళీ కొన్ని పాలను అద్దుతూ దారను అతుకు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధముగా అట్టముక్కకు రౌండ్స్గా చుట్టాలి.
ఇలా అట్టముక్కకు 54 రౌండ్స్ చుట్టాలి. చుట్టిన తర్వాత అట్టముక్కను కొంచెం బెండ్ చేస్తే మనకు చుట్టిన దార కరెక్టుగా వెళ్తుందండి. తర్వాత మరొక అట్టముక్కను చిన్న సైజులో, అంటే మన 2 చేతి వ్రేళ్ళ సైజులో తీసుకొని దానికి కూడా రౌండ్స్గా మనం కాటన్తో చేసిన దారను చుట్టాలి. ఇలా చిన్నగా తీసుకున్న అట్టముక్కకు కూడా 54 రౌండ్స్ చుట్టాలండి. దీనిని కూడా అట్టముక్క నుండి వేరు చేయాలి. మళ్ళీ ఒక అట్టముక్కను తీసుకోవాలండి. ఈ అట్టముక్క మొదట చుట్టిన అట్టముక్క కంటే కొంచెం పెద్దదిగా తీసుకోవాలి. దీనికి కూడా మనం తయారు చేసిన దారను చుట్టాలి. దీనిని కూడా అట్టముక్క నుండి తీయాలి. అంటే మొదట చుట్టుకున్న 2 అట్టముక్కలకు రౌండ్స్ 54 అండి. చివర్లో చుట్టుకున్న అట్టముక్కకు రౌండ్స్ 17 అండి. ఇలా మూడింటిని తయారు చేసుకోవాలి. మొదట చుట్టుకున్న దానిని రెండవసారి చుట్టుకున్న దానిని, మొదట చుట్టిన దానిలో రెండవసారి చుట్టుకున్న దానిని పెట్టాలండి. తర్వాత మనము 17 రౌండ్స్గా చుట్టుకున్న దానిని కొంచెము వడిగా తింపి వీడియోలో చూపిన మాదిరిగా రెండిటి మధ్యలో నుండి పెట్టి చివరి కొనను మొదటి దానిలో నుండి తీయాలండి.
ఇలా తీస్తే మనకు వత్తిని వెలిగించుకోవడానికి కాడ తయారవుతుందండి. దీనిని ఆవు నెయ్యిలో తడిపి వెలిగించాలండి. ఇది శివునికి వెలిగించవచ్చు మరియు వెంకటేశ్వర స్వామికి వెలిగించవచ్చు. కార్తీక మాసములో Somvaram రోజు కూడా వెలిగించవచ్చు. ఏకాదశి రోజున కూడా వెలిగించవచ్చు. కాడ కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి హారతి కర్పూరం యొక్క చూర్ణమును రాసి వెలిగించాలండి. ఈ వత్తిని పర్వదినాలలో ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో వెలిగిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందండి. వెంకటేశ్వర స్వామికి వెలిగించాలంటే ఈ వత్తిని శనివారం రోజు వెలిగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక రకమైన వత్తండి. ఈ వత్తి పేరు మహాబిల్వం వత్తి. దీనిని శివునికి వెలిగిస్తారు. మొదట ఒక పెద్ద అట్టముక్కను తీసుకొని మనం తయారు చేసుకున్న దారను అట్టముక్కకు రౌండ్స్గా చుట్టాలండి. చుట్టేటప్పుడు మధ్యలో తెగినచో పాలను అద్ది మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చునండి. ఈ విధముగా అట్టముక్కకు రౌండ్స్ చుట్టాలి. ఈ 2 రకాల వత్తులు చేయడం చాలా సులభమైన పద్ధతి అండి. ఈ రెండింటినీ మనము ఒక గంటలోపు చేసుకోవచ్చు. మనకు కాటన్ విప్పిందుంటే తొందరగా అవుతాయి. 12 రౌండ్స్ను చుట్టాలండి. ఈ విధముగా చుట్టిన తర్వాత అట్టముక్క నుండి వేరు చేసి మధ్యలో కట్ చేయాలండి. మనం ఒక వరుస ఎక్కువ చుట్టుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం చుట్టద్దండి.
ఇప్పుడు దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకు ఇష్టమున్న సైజులో కట్ చేసుకోవచ్చునండి. మనం యూ షేపులో వీటిని పెట్టినప్పుడు ఒక మొగ్గలాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధముగా మనము 9 పీసెస్ను కట్ చేసి పెట్టాలండి. కొద్దిగా దార తక్కువ పడ్డదండి, మళ్ళీ చేసి పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇలా 9 పీసెస్ కట్ చేయాలి. ఇలా కట్ చేసిన పీసెస్ని యూ షేప్లో పెట్టి పాలను అద్ది తాల్చుకోవాలండి. ఒక్కొక్క మొగ్గలో 12 పోగులు ఉన్నాయి. ఇప్పుడు 3 మొగ్గల్ని తీసుకొని ఒకే చోట పెట్టి కొంచెం కాటన్ను తీసుకొని పాలను అద్దుకుంటూ తాల్చాలండి. కాడను కొంచెం పెద్దదిగా తాల్చాలి. ఈ విధముగా 3 3 పెట్టి తాల్చినచో మనకు 3 మొగ్గలున్న 3 తయారు అవుతాయి.
3 మొగ్గలున్న ఒక దానిని తీసుకొని దానిపైన 3 మొగ్గలున్న రెండవ దానిని పెట్టి కొంచెం కాటన్ను పెట్టి పాలను అద్దుకుంటూ తాల్చాలి. కాడ కొంచెం పొడవుగానే తాల్చుకోవాలండి, ఎందుకంటే ఒకదానిపైన ఒకటి వస్తుంది కదా అండి, అందుకని. మళ్ళీ దానిపైన ఇంకొకటి పెట్టి కొంచెం కాటన్ను పెట్టి పాలను అద్దుకుంటూ తాల్చాలండి. ఇప్పుడు ఎంతో పరమ పవిత్రమైన మహాబిల్వం వత్తి తయారు అవుతుంది. దీనిని కార్తీక మాసంలో Somvaram రోజు కానీ పర్వదినాలలో కానీ వెలిగించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.